జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ ను గెలిపించాలని కోరుతూ జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా ఈ రోజు యూసఫ్గూడలోని నవీన్ కుమార్ యాదవ్ ఆఫీసులో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ కు PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఇతర నాయకులు పాల్గొని నవీన్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు 100 కోట్ల 35 లక్షల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకున్నారని, అలాగే ఇచ్చిన హామీలలో చాలా వరకు నెరవేర్చడం జరిగిందని తెలుపుతూ, రాష్ట్రంలో బీజేపీ, టీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడం పనిగా పెట్టుకున్నాయని, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారని, వారు చేసిన అప్పులను తీరుస్తూ సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తున్నామన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేక ప్రజలు నానా ఇబ్బందులు పడ్డారని, కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే పేద ప్రజలకు రేషన్ కార్డులు అందించడం జరిగిందని తెలియజేశారు. ఇలాంటి సంక్షేమ పథకాలు నిరంతరం కొనసాగాలంటే జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ ని భారీ మెజార్టీతో గెలిపించాలని మహేష్ కుమార్ గౌడ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రముఖ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, నవీన్ యాదవ్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మంచి మెజారిటీతో గెలుస్తారన్నట్టుగా నమ్మకం ఏర్పడతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, రెండు కళ్ళల సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళ ముందుకెళ్తున్న పరిస్థితి. మహిళా బస్సు విషయంలో పొన్నం ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు. ఎంతమంది వాడుకున్నారు ఇప్పటికీ? దాదాపు 1,35,00,000 మంది మహిళలు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఈ రెండేళ్లలో వాడుకున్నారంటే ఆ కార్యక్రమం ఎంత విజయవంతమైందో ఒకసారి అర్థం చేసుకోవాలి. 135 కోట్లు, సారీ, 135 కోట్లు, 135 కోట్ల మహిళలు. ఇవాళ చాలా మంది అబద్ధాలు ప్రచారం చేసి ఓట్లు దండుకునే ప్రయత్నం చేసిన వేళ కొన్ని విషయాలు మీరు ఉచిత విద్యుత్తును పొందుతా ఉన్నాయి. 200 నిరంతరం ప్రజల్లో ఉండే ఒక బీసీ బిడ్డ BJP TRS party ఆడిపోసుకుంటా ఉన్నాయి, జీర్ణించుకోలేకపోతా ఉన్నాయి.
మెజారిటీ ప్రజలు కోరుకున్న అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీగా నిలిపింది. నవీన్ యాదవ్ నిరంతరం ప్రజల్లో ఉండి సంక్షేమ కార్యక్రమాలు కానీ, సోషల్ యాక్టివిటీ కానీ పిలిస్తే పలికే నాయకుడు. ఒక బీసీ బిడ్డకి అవకాశం ఇస్తే అన్ని పార్టీలు ఆడిపోసుకుంటా ఉన్నాయి, లేనిపోని బదనాములు లేపుతా ఉన్నాయి. తండ్రుల పేరిట, చిన్నాయనల పేరిట, బంధువుల పేరిట రకరకాలుగా బదనాం చేసే పరిస్థితి ఉంది. ఇలా కేసీఆర్ గారు అంటే నాకు గౌరవం కాదు. కేసీఆర్ గారు ఒకప్పుడు దుబాయ్ రాజాగా పేరొందినారు, దుబాయ్ శేఖర్ అని. దాన్ని ఎలాడుతా ఉన్నాం పట్టుకొని మేము. ఒక అభ్యర్థి గుణగణాలు తీసుకోకి ఒక సరైన అభ్యర్థి ప్రజల్లో ఉండి ప్రజల నోట్ల నాలుకైన అభ్యర్థి, అందులో ఒక బీసీ బిడ్డకు అవకాశం ఇస్తే రకరకాలుగా బదనాం చేసే ప్రయత్నం. పోనీ ఏదన్నా ఆధారం ఉంది మీ దగ్గర, నవీన్ యాదవ్ ఫలానా దాంట్లో తప్పు చేసిండు అని చెప్తే అది లేదు. ఊరికే బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీకి, లోపాయి కారపద బీజేపీ పార్టీకి అలవాటైపోయింది. అభ్యర్థి యొక్క గొప్పతనాన్ని జీర్ణించుకోలేక ఏదో ఒక రకంగా బదనాం చేయాలని అభ్యర్థి మీద పడతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. 10 ఏళ్ల మీ దోపిడీ, 10 ఏళ్ల మీ అరాచక పాలనని ప్రజలు మర్చిపోలేదు. ప్రజల మధ్యలో ఇప్పటికి కూడా అన్ని మెదులుతూనే ఉన్నాయి. దాని కారణంగానే అసెంబ్లీలో మీ ఇంటికి పంపించి అరే తప్పు చేసాం, ఇంకొద్దిగా గట్టిగా కొట్టాల్సిందే అని పార్లమెంట్ ఎన్నికలు మీకు 0 సీట్లు ఇచ్చారు. దాని అర్థమైంది, బీఆర్ఎస్ పార్టీకి ఒక పార్లమెంట్ సీటు కూడా గెలిపించలేదంటే రాజకీయంగా మీ శకం ముగిసింది, మీకు చాలు అని ప్రజలు చెప్పకనే చెప్పారు. ఒక ఫైనల్ తీర్పిచ్చారు. మీరు ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా మళ్ళీ మొక్క చిగురించే పరిస్థితే లేదు. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది.